రైతు సోదరులందరికీ నమస్కారం. పదమూడో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు చెన్నై టమోటా మార్కెట్ ధరలు తీసుకున్నట్లయితే చెన్నై టమోటా మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్స్ అయితే ఉంటుంది. చెన్నై టమోటా మార్కెట్లో ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్లో అయితే ఎనిమిది వందల రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా చెన్నై టమోటా మార్కెట్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూరు రూపాయల నుంచి ప్రారంభమై నూరు, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకుంటే నాలుగు వందల యాభై నుంచి ప్రారంభమై నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు. ఇంకా అలాగే ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే ఆరు వందల యాభై నుంచి ప్రారంభమై ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఏడు వందల ఎనభై, ఏడు వందల తొంభై, ఎనిమిది వందల రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా యావరేజ్ విషయానికి వస్తే ఐదు వందల నుంచి ప్రారంభమై ఐదు వందలు, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయలు. ఇంకా చెన్నై టమాటా మార్కెట్లో ఎనిమిది వందల రూపాయలు అయితే సూపర్ టాప్. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.